దీనికి ఇప్పుడు మనము మనం అర్థం చేసుకుంటే పేగులు ఉంటాయి, పేగు లోపల ఫుడ్ డైజెస్టెడ్, అన్డైజెస్టెడ్ ఫుడ్ ఉంటుంది. సో ఈ రెండు కారణాల వల్ల, అంటే పేగు ప్రాబ్లం ఉన్నా కానీ తినే ఫుడ్లో కానీ ఏ కారణమైనా మనకు మార్పు వచ్చిందనుకోండి, సో దానివల్ల మనకు మోషన్ ఫ్రీ కాకపోవడం అవుతుంది. సో సపోజ్ we consider పేగు ప్రాబ్లం అనుకోండి. సో పేగులు వీక్ అయిపోయాయి నరాల సంబంధంతో, లేకపోతే ల్యాక్ ఆఫ్ యాక్టివిటీ అంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ లేదు, పేషెంట్ is bed, ఇవన్నీ నరాలు దెబ్బతిని మోషన్స్ పేగులు సరిగా పనిచేయవు. సో దానివల్ల మనకు ప్రాబ్లం వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఫుడ్ గురించి. ఇప్పుడు తినే ఆహారం గురించి కూడా మనకు మోషన్ ఫ్రీ కాకపోవడం అవుతుంది. ఎందుకు? మనకు తినే ఆహారంలో మనకు కావాల్సిన వస్తువులు apart from vitamins, minerals, calories, proteins ఇవి కాకుండా మనకు మెయిన్ ఫైబర్ కావాలి. ఫైబర్ అంటే పీచు అంటాం. ఈ పీచు ఉంటేనే మనకు మోషన్ ఫ్రీగా అవుతుంది. ఈ పీచు లేకపోతే మన ఫుడ్ ఫ్రీ మోషన్ కాదు. సో ఇది one of the main causes. మనం నార్మల్గా చూసేది ఇప్పుడు మన పీచు పదార్థము చాలా తక్కువ ఉంటుంది మన ఫుడ్లో. ఎస్పెషల్లీ నా ఈ వెస్టర్న్ డైట్స్, వెస్టర్న్ డైట్స్లో పీచు పదార్థం చాలా తక్కువ ఉంటుంది. సో వాళ్ళకు Constipation అయ్యే అవకాశము, Constipation వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి. మన ఇండియాలో పీచు పదార్థం ఉంటుంది, కానీ ఇప్పుడు ఆ తినే లైఫ్ స్టైల్ అంటే the habits మారిపోతుంది పబ్లిక్లో. సో దానివల్ల మనకు Constipation ఎక్కువ అవుతుంది ఇప్పుడు condition in in India. So దానివల్ల మనకు పీచు పదార్థం చాలా ఇంపార్టెంట్.